హలో అండి, నమస్తే అండి అందరికీ. ఒక చిన్న మొక్క అండి, రెడ్డి వారి నానుబాలు. చాలా సున్నితంగా ఉంటుంది, చూడగానే కొంచెం ప్రత్యేకంగా కూడా ఉంటుంది ఈ మొక్కను చూడగానే. ఇది చిన్న ఆకుల మొక్క, చాలా మంచిది. పెద్ద ఆకుల మొక్క అంత ఆయుర్వేదిక్ ఉపయోగాలలో చెప్పరనమాట. చిన్న ఆకుల మొక్క గురించి మాత్రమే చెప్తారు. ఇది ఒక అడుగు మేర మాత్రమే పెరుగుతుంది. ఒకప్పుడు పల్లెల్లో ఆటల మధ్య అయ్యే గాయాలకు ఈ మొక్క పాలను, అంటే ఈ మొక్కని త్రుంచగా వచ్చే పాలను రెండు చుక్కలు వేస్తే చాలు, స్టిచెస్ కూడా వేయవలసిన పని లేకుండా గాయాలు మానుపడుతుంటాయి. ఆయుర్వేద లేహ్యాలు అనేకం ఉన్నాయి కదా, వాటిల్లో ఒక వాజీకరణ లేహ్యంలో కంపల్సరీగా ఈ చిన్న ఆకుల మొక్కని కంపల్సరీగా ఉపయోగిస్తారు. స్త్రీ పురుషుల వాజీకరణ సమస్యలను తీర్చేదని నిపుణులు చెప్తున్నారు. ఈ మొక్క ఆకు కానీ కాడని కానీ త్రుంచగా వచ్చే పాలను రెండు చుక్కలు కంట్లో వేయడం వలన కంటి సమస్యలన్నిటినో చక్కపెట్టవచ్చు. టెర్రస్ గార్డెన్లో కుండీల్లో ఈ మొక్క కనిపిస్తే కలుపు మొక్కలను తీసేయకండి. పిల్లలకి మనకి కానీ చేతులు పాదాలకి తెలియని గాయాలు ఉంటుంటాయి, వేలికొసలు చిట్లు కానీ ఉంటుంటాయి, మడమలు పగిలి ఉండడం కానీ జరుగుతుంది. వీటికి రకరకాల క్రీములు, మెడికల్స్కి వెళ్ళడం, వాటికి అలా వెళ్ళడం కోసం బోలెడంత సమయాన్ని వృధా చేయటం, ఇవన్నీ వద్దనుకున్నప్పుడు చక్కగా ఈ మొక్కలను తుంచి ఆ పాలను అక్కడ అప్లై చేస్తే చాలు. ఒక విధంగా ఇది ప్రిమిటివ్ మెథడ్స్ అండి. ఈ మాత్రం బేసిక్ నాలెడ్జి ప్రతి ఒక్కరికి అవసరమే. ఇది మనం అనుభవపూర్వకంగా నిపుణులు చెప్పినవి పాటించి తెలుసుకొని మన నెక్స్ట్ జనరేషన్కి ఈ పరంపరను అందించటంలో మన వంతు కర్తవ్యాన్ని పాటిద్దామా మరి.